Hello all, welcome to my channel. ఈరోజు టిఫిన్స్లోకి ఉపయోగపడే మంచి హెల్దీ పచ్చడి తయారు చేస్తున్నాను. ముందుగా టమాటాలని కడిగి తొక్క తీసి ఈ రకంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొక్కజొన్న గింజలు ఫ్రోజన్ కానీ ఫ్రెష్ కానీ ఏదైనా 1 కప్ తీసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ కడిగి తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. టిఫిన్స్లో చట్నీ కాబట్టి ఎక్కువ కారం అవసరం ఉండదు, దాన్ని బట్టి వేసుకోవాలి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఈ చట్నీ కాబట్టి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదు. ఇప్పుడు అదే ప్యాన్లో ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడడానికి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి అలా కలుపుతూ ఉంటే మెత్తగా అయిపోతాయి. ఇలా పచ్చివాసన పోయే వరకు వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో టొమాటో ముక్కలు, మొక్కజొన్న గింజలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా ఒకేసారి వేసేసేయచ్చు. టొమాటో ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల చాలా తొందరగా మెత్తగా అయిపోతాయి ముక్కలన్నీను. దీని టొమాటోలో రసం ఉంటుంది కాబట్టి దీనికి నీళ్ళు ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఆ టొమాటో రసంతో మెత్తగా అయిపోతుంది. ఆ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మూత పెడితే తొందరగా మెత్తగా అయిపోతాయి ఈ టొమాటో ముక్కలన్నీను. తినేవాళ్ళు ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చును, బాగుంటుంది. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకొని చూసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ ఉంటే మళ్ళీ మూత పెట్టాలి. ఈ రకంగా వాటర్ అంతా డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఈ వేడి టమాటో ముక్కల్లో వేస్తే మెత్తగా అయిపోయి పచ్చడి సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ ముక్కలు, ఎండుమిరపకాయలు గ్రైండ్ చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. బౌల్లో వేసుకుని ఆవాలు ఒకటి కానీ మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు కానీ పోపు వేసుకోవచ్చు. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ, ఊతప్పం ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. Thank you for watching.